హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కంప్లీట్ ఈవెంట్స్ యొక్క సమాచారం, యొక్క కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్ అనేవి పూర్తి అవ్వడం జరిగింది. ఆ యొక్క జిల్లాలో ఏ రోజు ఎంతమంది హాజరు, టోటల్గా ఎన్ని రోజులు జరిగాయి, ఏ రోజు ఎంతమంది హాజరు, ఎంతమంది క్వాలిఫై, అదేవిధంగా టోటల్గా ఎంతమంది హాజరు, టోటల్గా ఎంతమంది క్వాలిఫై, పురుషులకు ఎంత పోటీ ఉంది, ఎన్ని పోస్టులు, మహిళలకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంత పోటీ అనేది ఓవరాల్గా ఆ జిల్లాకు క్వాలిఫై అయిన అభ్యర్థులు పోస్టులతో పోల్చుకుంటే ఎంత పోటీ ఉంది, 1:1 రేషియో. ఓకేనా? ఆ విధంగా కంప్లీట్ సమాచారం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరు చూసినట్లయితే క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా మీకు ఈ అప్డేట్ డేటా అంతా సేకరించి ఒక టేబుల్ రూపంలో తయారు చేశాను అనమాట. మీకు క్లియర్గా అర్థం కావడానికి మీరు ఇంకా ఎక్కడ కూడా వెతకాల్సిన అవసరం లేదు. ఈవెంట్స్ యొక్క సమాచారం శ్రీకాకుళం జిల్లాలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది హాజరు, పురుషులు ఎంతమంది క్లియర్గా చూసుకోవచ్చు. ఏది నెక్స్ట్ నోటిఫికేషన్ అంటే ఇప్పుడు న్యూ కొత్త ఆస్పిరెంట్స్ కావచ్చు, ఓకేనా, న్యూ ఆస్పిరెంట్స్ అందరికీ అర్థమయ్యే విధంగా నేను తయారు చేశాను అనమాట. ప్రతి జిల్లాకు సంబంధించి ఇదే రూపంలో నేను వీడియో రూపంలో అయిపోయిన తర్వాత వెంటనే మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? ఇంకా చూసినట్లయితే మీకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఈవెంట్ డేట్ ఇచ్చాను, హాజరు కావాల్సిన అభ్యర్థులు, హాజరు అయిన అభ్యర్థులు, క్వాలిఫై అయిన అభ్యర్థులు. ఇక్కడ డేట్ ఇచ్చాను డిసెంబర్ 31, జనవరి 2, 3, 4, 5, సారీ 5వ తేదీ వచ్చేసి మనకు ఆ రోజు హాలిడే, ఓకేనా, సండే. అదేవిధంగా 7వ తేదీ, అదేవిధంగా 8వ తేదీన జరగాల్సిన ఈవెంట్స్ను 11కు వాయిదా వేశారనమాట. అప్పుడు ఇక్కడ 9, 10 వస్తుంది. అదేవిధంగా 11, 16, 17, 18 చివరి తేదీ. టోటల్గా ఎంతమంది అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది ఇక్కడ ఈ యొక్క బాక్స్లో. ఓకేనా? ఇప్పుడు క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూసినట్లయితే డిసెంబర్ 30న 600 మంది అభ్యర్థులకు 322 మంది హాజరైతే 192 మంది క్వాలిఫై అయ్యారనమాట. డిసెంబర్ 31న చూసుకుంటే 600 మంది అభ్యర్థులకు 409 మంది హాజరు, 205 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే జనవరి 2వ తేదీన చూసిన 600 మంది అభ్యర్థులకు గాను 339 మంది హాజరు, 214 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 3, 4 ఈ రెండు తేదీల్లో మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ జరిగాయన్నమాట. 587 మంది అభ్యర్థులకు 317 మంది హాజరు, 118 మంది క్వాలిఫై. 588 మంది అభ్యర్థులకు 330 మంది హాజరు, 129 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా జనవరి 6వ తేదీన 600 మంది అభ్యర్థులకు 324 మంది హాజరు, 220 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 7వ తేదీన 600 మంది అభ్యర్థులకు 364 మంది హాజరు, 232 మంది క్వాలిఫై. జనవరి 9వ తేదీన 600 మంది అభ్యర్థులకు ఇక్కడ ఎంతమంది హాజరు శాతం అయితే అప్డేట్ లేదు మిత్రులారా, ఎంత క్వాలిఫై అయితే అప్డేట్ వచ్చింది 253 మెంబర్స్. ఇది జనవరి 9ని సంబంధించి ఎక్కడ కూడా పత్రికా ప్రకటనలో రాలేదు మిత్రులారా. హాజరు శాతం రాలేదు, క్వాలిఫై పర్సెంట్ అయితే మనకు రావడం జరిగింది. ఏది ఆ రోజు మనకు వేటి న్యూస్ ద్వారా యొక్క అప్డేట్ అనేది మనకు అందడం జరిగింది. అదేవిధంగా జనవరి 10వ తేదీన 600 మంది అభ్యర్థులకు 400 మంది హాజరు, 275 మంది క్వాలిఫై. జనవరి 11వ తేదీన 600 మంది అభ్యర్థులకు 414 మంది హాజరు, 265 మంది క్వాలిఫై అండి. 16వ తేదీన 600 మంది అభ్యర్థులకు 478 మంది హాజరు, 317 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 17వ తేదీన 600 మంది అభ్యర్థులకు 479 మంది హాజరు, 327 మంది క్వాలిఫై. బాగానే అయ్యిండ్రు క్వాలిఫై 5% అక్కడ. అదేవిధంగా చివరి రోజు జనవరి 18న ఆ రోజు మనకు మేల్ ఫీమేల్ అంటే మేల్ ఉమెన్ ఇద్దరు మహిళా అభ్యర్థులు కూడా వచ్చే అవకాశం. ఎందుకంటే 215 అంటే 215 మంది పురుష అభ్యర్థులు ప్లస్ అప్పీల్ చేసుకున్న వాళ్ళు, అది ఎవరైనా కావచ్చు అంటే మహిళా అభ్యర్థులు కావచ్చు, పురుష అభ్యర్థులు అందరూ కలిపి ఆ రోజు. మరి ఇక్కడ ఏంటంటే ఇక్కడ హాజరు శాతం లేదని చెప్పాను కదా జనవరి 9వ తేదీన. ఆ జనవరి 9వ తేదీన హాజరు శాతం అప్డేట్ లేదు, చివరి తేదీన అప్పీల్ రోజు అప్డేట్ అనేది హాజరు శాతం లేదు మిత్రులారా. ఆ రెండు తేదీల్లో కలిపి 736 మంది క్వాలిఫై హాజరయ్యారనమాట ఆ రెండు తేదీల్లో. ఓకేనా? కాబట్టి అంతవరకు హాజరు శాతం ఓకే. ఆ రోజు చివరి రోజు 204 మంది యొక్క క్వాలిఫై అవ్వడం జరిగింది మిత్రులారా. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? ఈ 736 చివరి రోజు హాజరు శాతం రెండు రోజులు కలిపండి, జనవరి 9, 18 ఈ రెండు రోజులు కలిపి ఆ యొక్క హాజరు శాతం ఆ విధంగా ఉంది. ఓకేనా? టోటల్గా అయితే 7390 మంది అభ్యర్థులకు గాను టోటల్గా హాజరైంది 4952 మంది హాజరైతే 2951 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా ఇంతవరకు? ఇప్పుడు మనము పోటీ ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? పోటీ చూసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా కాంపిటీషన్ ఎలా ఉందంటే మొత్తం క్వాలిఫై అయిన అభ్యర్థులు వచ్చేసి 2951, అందులో పురుషులు 2704, మహిళలు 247 మంది. ఓకేనా? మరి పోస్టులు చూసుకుంటేనేమో మొత్తం 100 పోస్టులు అయితే ఉన్నాయి. అందులో 33% మహిళా అభ్యర్థులకు పోవాలి కదా. ఓకేనా? మరి పోవాలంటే అందులో పురుష అభ్యర్థులకు 67 వస్తాయి, మహిళా అభ్యర్థులకు 33 పోస్టులు వస్తాయి టోటల్గా. ఓకేనా? మరి ఒక్కొక్క పోస్టుకు ఇప్పుడు పురుష అభ్యర్థులకు ఎంత ఉందంటే 1:440 ఉందండి. ఎందుకు 2704 కాబట్టి క్వాలిఫై అభ్యర్థులు పురుష అభ్యర్థులు కాబట్టి గట్టిగానే పోస్టులు తక్కువ పోస్టులు ఏంటంటే ఒక శ్రీకాకుళం జిల్లాలో తక్కువ పోస్టులు అనమాట. అందుకే 1:40 ఉంటుంది పురుష అభ్యర్థులకు. ఇందులో చాలా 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 పోటీ ఉంటుంది, చాలా అంటే చాలా పోటీ అనమాట. ఇంత పోటీ ఎక్కడ లేదు. అభ్యర్థులు కూడా చాలా కష్టం. కానీ ఇతర జిల్లాలు అంటే ఓపెన్లో కొట్టేస్తారన్నమాట ఎక్కువగా. అదేవిధంగా మహిళా అభ్యర్థులకు ఒక్కొక్క పోస్ట్కి వచ్చేసి 1:8 అయితే ఉండడం జరిగిందండి. ఓవరాల్గా ఆ జిల్లాలో 2951 మంది అయితే క్వాలిఫై అయ్యారనమాట ఈవెంట్స్లో శ్రీకాకుళం జిల్లాలో. మరి ఓవరాల్గా పోస్టులు చూసుకుంటేనేమో 100 పోస్టులు, 100 పోస్టులకు 2951 మంది అంటే అప్పుడు పోస్ట్కి వచ్చేసి మనకు 30 వస్తుందండి. 1:30 మనకు పోస్ట్కి అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా ఇంతవరకు అప్డేటు ఇది ఫ్రెండ్స్. టోటల్గా అభ్యర్థులు అయితే హాజరు కావాల్సిన ఈవెంట్స్లో అభ్యర్థులు వచ్చి టోటల్గా ఆ జిల్లాలో 7390 మంది, పురుషులైతే 6215, మహిళలైతే 1175. ఇది ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మీ యొక్క అదేవిధంగా మీ యొక్క జిల్లాల సమాచారం అయితే మీకు అందించాలనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, thank you, thank you so much. Next వచ్చేసి గుంటూరు జిల్లాకు సంబంధించి వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా?